దేవి స్తుతిపై కూచిపూడి నృత్యాన్ని ప్రదర్శించి ప్రేక్షకులను రంజింపచేసిన ఐశ్వర్య చుక్కపల్లి. ఈ మేరకు సత్య సంగీత ఇంటర్నేషనల్ సేవా సాంస్కృతిక ఫౌండేషన్, తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సహకారంతో మహానటుడు ఎన్టీఆర్ జయంతిని రవీంద్ర భారతిలో ఘనంగా నిర్వహించారు.
ఓంకార్ రాజు నిర్వహణలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ మధుసూదనాచారి, సముద్రాల వేణుగోపాలాచారి, వకులాభరణం కృష్ణమోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాటికి నేటికి రారాజు ఎన్టీఆర్ అని పేర్కొన్నారు. మహనీయుడి జయంతిని పురస్కరించుకుని నటుడు మురళీమోహన్కు, న్యాయవాది కనకదుర్గకు ఎన్టీఆర్ పురస్కారాన్ని ప్రదానం చేయడం అభినందనీయమన్నారు. గురువు కృష్ణకుమారి సుశిక్షణతో కూచిపూడిని అభ్యసించి ప్రదర్శించిన ఐశ్వర్య చుక్కపల్లిని అభినందించి సత్కరించారు. అనంతరం నృత్యకారిణి ఐశ్వర్య మాట్లాడుతూ తన తల్లిదండ్రులు శివపార్వతి, వెంకటేశ్వరరావు ప్రోత్సాహంతో కూచిపూడిని అభ్యసించి పలు ప్రదర్శనలు చేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా Mysore palace, Tamil Nadu, Nellore golden temple, Andhra Pradesh నరసాపురంలో కూచిపూడి నృత్యాన్ని ప్రదర్శించి ప్రశంసలు పొందడం సంతోషాన్ని కలిగించిందన్నారు. అత్యంత ప్రతిష్టాత్మకమైన రవీంద్ర భారతిలో నేటి ప్రదర్శన తనలో మరింత ఆత్మవిశ్వాసాన్ని పెంచింది అన్నారు. భవిష్యత్తులో మరిన్ని ప్రదర్శనలు చేసి కూచిపూడి నృత్యాన్ని గుర్తింపు తేవాలన్న తన అభిలాషను ఐశ్వర్య వ్యక్తం చేశారు.
సిని జయ త్రిలోచని జగజనని మా మగ మని దని సని ద మగ సని సన్ని ద ని ద మద ని మ మగ మని దని సని ద మగ సని సన్ని ద ని ద మద ని స గరి సని ద ని రి సని ద మద సని ద మగ మ మగ మద ని స స గరి సని ద ని ని రి సని ద మద ద సని ద మగ మ మ మగ మద ని స ని స మగ మ గ రి స రి స ని ద మద ని స రి గ రి స ని ద రి స ని ద మ ని.
అందరికీ నమస్కారం. నా పేరు ఐశ్వర్య చుక్కపల్లి. నేను గురు కృష్ణకుమారి గారి స్టూడెంట్ని. ఈరోజు ఇక్కడ ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా రవీంద్ర భారతిలో కూచిపూడి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాను. ఇదివరకు ఇండియా మొత్తంలో చాలా ప్లేసెస్లో ఇచ్చాను. కాశీలో, మైసూర్లో, తమిళనాడులో, ఆంధ్రప్రదేశ్లో, ఇంకా చాలా టెంపుల్స్లో పర్ఫార్మెన్సెస్ ఇవ్వడం జరిగింది. ఈరోజు హైదరాబాద్లో ప్రాముఖ్యం కలిగిన రవీంద్ర భారతిలో పర్ఫార్మెన్స్ ఇవ్వడం చాలా ఆనందకరంగా ఉంది.